ఎవరూ అధైర్యపడవద్దని అందరికీ న్యాయం చేస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖనిలో పలు వ్యాపారాలు కూడలిల వద్ద ఉన్న వ్యాపారస్తులను కలిసి వారితో మాట్లాడారు. అలాగే ఓల్డ్ అశోక్ వద్ద ఉన్న వ్యాపారస్తులకు 3 నెలల గడువు వరకు కొత్త మున్సిపల్ కాంప్లెక్స్ లో పెద్ద సెంటర్లలో ఉండేందుకు అవకాశం ఇస్తున్నామని, మరలా వారు రావాలంటే కొత్తగా కట్టే కమర్షియల్ కాంప్లెక్స్ వద్ద వారికి సెటర్ ఇస్తున్నామని, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని తెలియజేశారు.
ఇక్కడ ఏ ఒక్క షాప్ వాళ్ళు ఖాళీ చేయకూడదు, ఇది నా హామీ. ఏ ఒక్కరికి కించిత్ నష్టం కూడా జరగదు. తర్వాత సింగరేణి క్వార్టర్లలో ఉన్న వారి ఆస్తి కాదు, సింగరేణి భూమిలో కట్టుకున్నటువంటిది. షట్టర్లు పీకడానికి లేదు. ఎప్పుడైతే షట్టర్లు మనం తీసేస్తామో వెనక వైపులా షట్టర్స్ కట్టిన తర్వాత ఆ షట్టర్లు వచ్చి అప్పుడు పీక్కపోమను, వాళ్ళు కట్టిన షట్టర్లు తీసుకోపోమను, వాళ్ళు వచ్చిన తలుపు తీసుకోపోమను. తర్వాత కిరాయి సంగతి అది మీ ఇష్టం, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అలా వాళ్ళ హక్కుదారులు కారు. ఇది సింగరేణి కట్టాలనుకుంటే ఆ కిరాయి సింగరేణి వాళ్ళు మేము రిక్వెస్ట్ చేస్తాం, మున్సిపాలిటీ కట్టండి, మున్సిపల్ అభివృద్ధి కొరకి తోడ్పడుతుంది. లేదా మీ సంక్షేమం కొరకు అందరు కలిసి లక్ష్మీనారాయణ పక్షాన మున్సిపాలిటీకి ఇవ్వండి. మీకే కాదు, లక్ష్మీనగర్లో ఇక్కడ నుంచి మొదలుకొని హనుమాన్ నగర్ వరకు పోయేటువంటి ఏ ఒక్క షట్టర్ కూడా తొలగించబడదు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఏ ఒక్క షట్టర్ కూడా తొలగించబడదు. ఏ చిన్న వ్యాపారికి కూడా నష్టం జరగదు. ఓల్డ్ అశోక్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మున్సిపాల్కి సంబంధించినటువంటి పెద్ద కాంప్లెక్స్ కొన్ని సంవత్సరాలుగా నిరుపయోగం ఉన్నది. దాన్ని పూర్తి స్థాయిలో ఇలా శుద్ధిపరిచి దానికి రంగులు కూడా వేయించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. బయట నుంచి కరెంటు పెడతా ఉన్నాం. బ్రహ్మాండమైనటువంటి షాపింగ్ కాంప్లెక్స్ని 3 నెలల పాటు ఉచితంగా దాంట్లో పోయినటువంటి షాప్ వాళ్ళకి, చిన్న షాప్ ఉన్న వాళ్ళు పెద్ద షట్టర్లో పెట్టుకుంటే ఒక గొప్ప మహత్తర అవకాశం వచ్చింది, దాంట్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అదే మాదిరిగా ఆ ప్రాంతంలో సింగరేణికి దాన్ని సింగరేణి ద్వారా ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కడతా ఉన్నాం. ఆ కమర్షియల్ కాంప్లెక్స్ ప్రపోజల్లో ఆ ఎవరెవరైతే ఉన్నారో అక్కడ మళ్ళీ తిరిగి వాళ్ళకి అక్కడికి పోవాలనుకుంటే అక్కడ వారికి ఇవ్వడానికి ముందే మాట ఇస్తా ఉన్నాం. ఇది గతంలో ఇంకో ఎవరో ఇచ్చిన మాట మాదిరి కాదు, ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకుండా చేసుకున్నటువంటి కార్యక్రమం. హోటల్స్, బజ్జీలు వేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కాంప్లెక్స్ కట్టే వరకు ఆ భూమిలో వెనకాల విశాలంగా ఎవరికి ఇబ్బంది లేకుండా వారికి కూడా తాత్కాలిక ఏర్పాట్లు చేస్తా ఉన్నామనే విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. మీ ద్వారా ప్రతి ఒక్క షట్టర్కు సంబంధించినటువంటి వ్యాపార వర్గాల వారికి నా ఉద్దేశం, ఇక్కడ మున్సిపల్ ఉద్దేశం, ఈ ప్రభుత్వ ఉద్దేశం చిన్నగా ఎంత ఉన్నది, 10 by 10 ఉన్న వాళ్ళు మేము ఇది ఎంత ఉంది,
40 20 40 20.
20-40 అంటే దానికంటే రెండింతల పెద్ద షట్టర్ని ఇచ్చి మీ వ్యాపారానికి మొరుగులు దిద్ది మిమ్మల్ని ఉన్నతమైన స్థాయిలో తీసుకుపోయేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచన తప్ప ఏ చిరు వ్యాపారికి నష్టం జరగదు, జరగదు, జరగదు. గోదావరిఖని ప్రాంతంలో నివాసం ఉండే కార్మిక బంధువులు అందరూ కూడా ఒక కరీంనగర్, ఒక ఈ రోజు ఉన్నటువంటి మంచిర్యాల, ఈ రోజు సిద్దిపేటకు తల మించేలాగా గోదావరిఖనిని మనమందరం కలిసికట్టుగా డెవలప్ చేసుకుందామనే అంశాన్ని తెలియజేస్తున్నా. ఇక్కడ వ్యాపార కేంద్రాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోవడమే లక్ష్యంగా ఒక చక్కటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. 50 కోట్ల రూపాయలు కేవలం లక్ష్మీనగర్ ప్రక్షాళన, రోడ్లు, కరెంటు, మరి డ్రైనేజీల వ్యవస్థకు పెట్టాం. అనేకమైనటువంటి మార్పులు చూస్తారు. త్వరలోనే బ్రహ్మాండమైన కాంప్లెక్స్తో ఈ నగరానికి ఒక అద్భుతంగా వ్యాపార కేంద్రంగా మార్చే ప్రయత్నంలో కొత్త కొత్త వ్యాపారస్తులను కూడా మేము ఇన్వైట్ చేస్తా ఉన్నాం. దీనికి మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే వేణు గారు, అలాగే భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి మన అందరి ఇష్టమైన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా సలహాలతోటి, సూచనలతోటి సింగరేణి యాజమాన్యం, మరి దాంతోపాటు మున్సిపల్ సంబంధించిన అధికారులు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మనం అందరం కూడా సమిష్టిగా ఈ నగరాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇక్కడ ఉన్న ఒక్క వ్యాపారస్తుడు కూడా భయపడకుండా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ స్వార్థం గురించి, వారు పోతున్న నష్టం గురించి మాట్లాడుతున్నారు తప్ప అయ్యో ఈ పని మేము చేయలేకపోయినాం, ఇంకెవరో చేసిర్రు, క్రెడిట్ అంతా వేరే వాళ్ళకు పోయిందని ఒక బాధలో మాట్లాడుతున్నారు తప్ప ఇంకొకటి కాదు అనే అంశాన్ని మీకు అందరూ తెలియజేస్తాం.
మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం, మక్కాన్ సింగ్ అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. చెప్పు చెప్పు.
Police complaint.
అది అది కట్ చేసి, అది కట్ చేసి మళ్ళీ.